అందరికీ నమస్తే, welcome back to farmers friend Surya. ఈరోజు ఈ వీడియోలో అయితే బ్రివెంట్ కంపెనీ మొక్కజొన్న విత్తనాలు గురించి మనం అయితే తెలుసుకుందాము. వేసిన మొదటి ముప్పై రోజుల్లో ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. దీని దిగుబడి ఎలా వచ్చిద్దో కూడా మనం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you. ఈ వీడియోలో అయితే బ్రివెంట్ కంపెనీ యొక్క మొక్కజొన్న విత్తనాల రివ్యూ అయితే చేయబోతున్నాము. మా నాన్నని అడిగి ఇప్పుడు ఆ విత్తనాల పనితీరు ఎలాగుందో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అనా తిరుగు. ఇప్పుడు ఈ బ్రివెంట్ కంపెనీ విత్తనాలు అయితే వేసాం కదా, అది నెంబర్ ఎంత చెప్పు?
ఎనభై రెండు ఎనభై ఆరు.
ఎనభై రెండు ఎనభై ఆరు. ఈ విత్తనాలు వేసిన వెంటనే నీళ్లు పెట్టాలా, లేకపోతే తడిపి నీళ్లు కాకుండా నానేసి పెట్టినా మొలకలు వస్తాయా?
నానేసి పెట్టినా మొలకలు వస్తాయి.
డ్యామ్ షూర్గా వస్తాయా?
డ్యామ్ షూర్గా వస్తాయి, గట్టిగా వస్తాయి.
విత్తనాలు రాకుండా అయితే ఉండవుగా,
మొలక రాకుండా ఉండవు, చక్కగా మొలుస్తాయి.
నీళ్లు పెట్టాలి.
ఎండుగడ్డ అయితే హోల్స్ బొక్కలు వేసుకుని నీళ్లు పెట్టాలి. అదే తేమ మీద ఉంటే నానేసుకుని, భూమి కొద్ది తేమ మీద ఉందనుకో నానేసుకుని వేసుకుంటే సరిపోద్ది.
సరిపోయిద్దా విత్తనాలు? అది ఇప్పుడు వేసిన విత్తనాలు అన్నీ వస్తున్నాయా పోతున్నాయా?
విత్తనాలు ఈ సంవత్సరం మొలక బాగుంది, బ్రహ్మాండంగా ఉంది. బ్రీవెంట్ బ్రీమెంట్
ఇటువరకు వేరే కంపెనీ వేసాం కదా, మైకో కానీ పైనీర్ కానీ, ఈసారి బ్రివెంట్ ఎందుకు వేసాం?
మొలక శాతం బాగుంది. అది హార్వెస్టింగ్ చేసామనుకో ఇరిసే ఖర్చు లేకుండా గింజలు బాగా డ్రై అవుతున్నాయి. ఒకరు పొద్దుపూట హార్వెస్టింగ్ చేస్తే సాయంత్రానికి ఎత్తుకోవటానికి డ్రై అవుతున్నాయి,
బ్రివెంట్ అనేది ఆరబెట్టకుండా డ్రై బాగుంది అంటే ఎక్కువ రోజులు, అందుకు.
బాగా ఎండిపోతున్నాయి మిషన్కి హార్వెస్టింగ్.
ఓకే, ఫస్ట్ విత్తనాలు వేసి నీళ్ళు పెట్టిన తర్వాత ఏ మందు కొట్టాలి?
ఫస్ట్ విత్తనాలు వేసిన తర్వాత మేమైతే మేమైతే గ్రామోజిని కొడుతున్నాము, కలుపు రాకుండా, కలుపు కొద్దిగా తగ్గుతుందని.
ఇటు చూడు. నీళ్ళు పెట్టిన వెంటనే,
నిలుపు నీళ్ళు పెట్టిన మూడో రోజుని
నీళ్లు పెట్టిన మూడో రోజున పెట్టాలి.
గ్రామోజినను ఏదైనా దాంట్లో పురుగు మందు కలుపుకుని
గ్రామోజన్ ఇంకా పురుగు మందు పేరేంటి?
క్లోరిపైర్ఫాస్ ఫిఫ్టీ క్లోరో ఫిఫ్టీ.
క్లోరిఫైర్ క్లోరో ఫిఫ్టీ. తర్వాత మొదటిసారి కోటాలు పిండి వేయాలి.
మొదటిసారి కోటాలో మేము రెండు డిఏపి, రెండు సూపర్ ఫాస్ఫేట్ స్పిక్వర్లు, ఒక ఇరవై ఇరవై, ఇంకా బ్రిజం కంపెనీ గుళికలు,
గులుకులు
మళ్ళీ జింకు.
గులుకులు వేయటం వల్ల ఉపయోగం ఏంటి? గులుకులు అయిపోతే ఏమన్నా అయిద్దా?
అంటే పోషకాలు బాగుంటాయి ఆ గుళికల్లో, అందుకని ఆ పోషకాలు
పోషకాలు బాగుంటాం కాదు, పురుగు రాకుండా దంటు బాగా వచ్చింది.
దంటు అవి అవి ఆ పురుగు గుళికలు వేరే.
ఆ గులుకులు వేరేనా?
ఆ, పోషకాల గుళికలు వేరే.
ఇప్పుడు దిగుబడి ఎంత వచ్చింది అని ఆశిస్తున్నారు?
దిగుబడి నలభై ఐదు నుంచి యాభై దాకా వస్తుందని ఆశ.
వీళ్ళు చెప్పారని కాదు, మళ్ళీ పంట ఎదిగిన తర్వాత అయితే మళ్ళీ ఇంకోసారి మనం వీడియో చేద్దాము. అప్పుడు ఎన్ని వచ్చినాయి అయితే మనకు తెలిసిద్ది. ప్రస్తుతానికి మొదటి ముప్పై రోజుల్లో అయితే కలుపు రాకుండా మొదటిసారి విత్తనాలు వేసిన మూడో రోజు అయితే కలుపు మందు కొట్టాలి గ్రామోజిన్తో పాటు. తర్వాత మొదటి మొదటి పిండి ఎన్ని రోజులకి వేయాలి?
మొదటి పిండి ఇరవై ఐదు రోజుల నుంచి నెల రోజుల మధ్యలో.
ఆ ముప్పై రోజుల లోపల అయితే వేయాలి. ఆ డిఏపి చెప్పాడు కదా, అవి వేయాలి.
ఆ.
అన్ని కట్టలేమి ఏ అవసరం లేదు, మీకు ఇష్టం వచ్చినన్ని వేసుకోండి, ఎక్కువ కాడ అవసరం లేదు. ఇంకా ఏదన్నా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. ఇంకా దిగుబడి ఇంకా తర్వాత ఎలా ఉండిద్దో, ఏం స్ప్రే చేయాలి అనే వీడియోలు అయితే తర్వాత చేద్దాం. Thank you.